Hi, congratulations Volga Videos for 18 million subscribers. Please do like and subscribe Volga Videos for beautiful content.
Sir, actually ఏ కథ రాసుకున్నప్పటికి కూడా ఇందాక ఇంటర్వ్యూలో నేను విన్నాను, ఇలా మొత్తం అందరినీ పేర్లు రాసుకున్నారు అని చెప్పి.
హ్మ్. యాహ్! హ్మ్.
బేసిక్గా ఎవరు అలా చేయరు. ఫస్ట్ కథ ప్రిపేర్ చేసుకుంటారు, తర్వాత కథకి ఎవరు సూట్ అవుతారా అన్నది చూస్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మీరెందుకు ఇలా కొంచెం ప్రాసెస్ని డిఫరెంట్ చేసి చేశారు?
యాక్చువల్లీ అది అలా రాసుకుంటే ఇంకా ఈజీ అయిపోతుందండి. క్యారెక్టరైజేషన్ డెవలప్ చేసేటప్పుడు ఆ పలానా క్యారెక్టర్‌కి వీళ్ళు, మనం చిన్నప్పటి నుంచి ఇప్పుడు Rajendra Prasad గారు ఉన్నారు.
అవును.
సో, ఆ క్యారెక్టర్‌కి నేను ఫస్ట్ బేస్ లైన్ అనుకున్నప్పుడే, స్టోరీ బేస్ లైన్ అనుకున్నప్పుడు ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తే బాగుంటుందో సెట్ అవుతారో అది ఒక విజువల్ వచ్చేస్తుంది. సో, ఆ విజువల్ మైండ్‌లో పెట్టుకొని మిగతా సీన్స్ డెవలప్ చేసుకునేటప్పుడు, డైలాగ్స్ వేసుకున్నప్పుడు రాస్తే అది చాలా చాలా ఇంప్రూవ్‌మెంట్ వస్తుందండి.
ఈజీ అవుతుంది మీకు కూడా.
చాలా ఈజీ అవుతుంది. లింక్స్ కూడా ఎక్కడ మిస్ అవ్వవు స్టోరీలో.
ఓకే
సో, క్యారెక్టరైజేషన్ బాగా డెవలప్ అవుతుందని నా ఫీలింగ్ అండి.
సార్, రాయడం ఓకే, వీళ్ళందరిని ఎలా ఒప్పించారు అసలు?
ఎక్స్ ప్రొడ్యూసర్ గారు. యాక్చువల్లీ ప్రొడ్యూసర్ గారు మహాదేవ్ గారు ఫస్ట్ సినిమా ఆయన ప్రొడ్యూసర్‌గా ఆయన ఫస్ట్ సినిమా. డైరెక్టర్‌గా నాది ఫస్ట్ సినిమా.
అవును అవును, అంతా న్యూ కమర్సే.
కిరణ్ గారి హీరోగా ఫస్ట్ సినిమా. మా డీఓపీ మధుది ఫస్ట్ సినిమా. సో, ఇంతమందిని పెట్టుకొని
సీనియర్ నిత్య.
<laughs> సో, ఇప్పుడు
అయ్యయ్యో! అలా ఏం లేదు.
ఓకే,
ఎవరైనా సరే నార్మల్‌గా కామన్ ఉంటాయండి బడ్జెట్ రెస్ట్రిక్షన్స్ ఏ మూవీకైనా.
అవును అవును.
సో, బడ్జెట్ ప్రకారం ఈ క్యారెక్టర్స్ వీళ్ళని రాసుకుంటాం. సో, ఈ బడ్జెట్‌లో వీళ్ళు రాలేరు కాబట్టి ఆప్షన్ బి, ఆప్షన్ సి అలా కూడా రాసుకుంటాం యాక్చువల్లీ.
ఓకే.
బట్ కానీ ప్రొడ్యూసర్ గారు ఏమన్నారంటే, మీరు స్టోరీ రాసుకున్నప్పుడు ఎవరైతే క్యారెక్టర్స్ అనుకున్నారో సో, యాజ్ it is వాళ్ళనే పెట్టండి అనేసి అని చెప్పన్నారు. వాళ్ళందరూ ఈ స్క్రీన్ మీద ఉన్నారు.
ఓకే. సో అందరూ కథ ముందు చెప్పంగానే ఓకే చెప్పారా, లేదంటే ఎవరికన్నా
యాహ్! ఇమ్మీడియేట్.
Yes, one shot.
2-3 సార్లు?
ఇమ్మీడియేట్ ఎవరు అసలు.
300 కథలను దాటుకుని ఫస్ట్లో నిలిచిందంటే ఇంకెవరైనా వినాల్సిందే.
<laughs> ఈయన బాగా ఫిక్స్ అయ్యారు యాక్చువల్లీ. సో మేఘా గారితో వర్క్ చేయడం ఎలా అనిపించింది మీకు? How supportive she? ఎందుకంటే అప్పటికి you're a newcomer, so తను ఆల్రెడీ కొంచెం కొద్ది గొప్ప ఫిలిమ్స్ చేసి ఉన్నారు.
Very very support. Correct. కొంచెం ఏంటి, ధనుష్ గారు సూపర్ స్టార్,
సో <laughs>
రజనీకాంత్ గారు.
రజనీకాంత్ గారు, విజయ్ సేతుపతి గారు, నితిన్ గారు, and she has her own name. వాళ్ళ నేమ్ మీద ఒక సినిమా ఉంది, Megha, I love
అవును
Dear Megha,
Megha అని చెప్పి,
అవును.
dear Megha.
Dear Megha. So వాళ్ళ మదర్ కూడా she's a director, she's also a technician. They both were very very supportive, చాలా సపోర్టివ్గా ఉన్నారు.
ఓకే
ఫస్ట్ రోజు సెకండ్ రోజు అనుకున్నా కొంచెం ఏదైనా యాటిట్యూడ్ ఏదో చూపిస్తారేమో అని చెప్పి, but no, she was very comfortable.
okay.
నేను కొంచెం అన్కంఫర్టబుల్ అయ్యామని, అంటే సీనియర్ కాబట్టి అని. She said no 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 issues, మీకు ఎలా ఎలా అవుతుందో అలా ఒకసారి రిహర్సల్ చేసుకుందాం and we should discuss.
okay.
She used to tell me. నేను చాలా కథలు అడిగేవాడిని మ్యామ్ని. మ్యామ్ ఎలా ఉండింది సూపర్ స్టార్ ఎదురులో నిల్చొని మీరు చేసేటప్పుడు ఎలా ఉండింది, ధనుష్ గారితో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది.
ఓకే okay.
She used to share. And
What you learn from her అంటే ఏం చెప్తారు?
ఎంత ఎదిగినా సినిమా అని వచ్చేటప్పుడు మనం దిగి చేయాలి అనేది.
Okay, super one.
It's doesn't matter who you work and what you work. ఆ కథ, ఆ క్యారెక్టర్ నచ్చిందంటే వెళ్ళాలి, చేయాలి, అంతే.
అంతే. సో రమేష్ గారు యాక్చువల్లీ చాలా తక్కువ మంది కమీడియన్స్ క్లిక్ అవుతారు సినిమా ప్రకారం. సినిమాకి చూసుకుంటే కొంతమంది ఈ మధ్యకాలం చూసుకుంటే, ఒకప్పుడు మా ఆ చిన్నప్పుడు మనం చూసినప్పుడు వాళ్ళు మంచి కమీడియన్స్, ఇప్పుడు కట్ చేస్తే వాళ్ళందరూ విలన్స్ అయిపోతున్నారు. సో ఆ రకంగా చూస్తే మీరు అంటే ఏ కోవలో ఫిట్ ఇన్ అవుదామని అనుకున్నారు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు? బీయింగ్ ఎ బెస్ట్ కమీడియన్ are మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నారా ఏంటి?
లేదండి, నేను ఫస్ట్ నుంచి కామెడీయే నాకు ఇంట్రెస్ట్. సో నేను కామెడీయే ట్రై చేస్తా, కామెడీయే చేస్తున్నా. డిఫరెంట్ రోల్స్ వస్తే చేయడానికి రెడీ.
ఓకే.
కాకపోతే అందరూ నాకు ఇప్పుడు పిలిచినా కూడా కామెడీకే అడుగుతున్నారు. ఈ రోల్ అనుకుంటున్నాం, ఏ ఏ డైరెక్టర్ ఎక్కడ ఆఫీస్ నుంచి కాల్ వచ్చినా ఫస్ట్ కామెడీకే అడుగుతున్నారు. సో మంచి ఆఫర్సే వస్తున్నాయి, చేస్తున్నాను.
ఓకే, super.
So Waiting.
So పెద్ద పెద్ద కాస్టింగ్తో చేస్తున్నప్పుడు what you feel? లోపల చేస్తున్నప్పుడు దడలు కానీ, అమ్మో ఏమంటారో తెలియదు, ఈ సీన్ సరిగ్గా రాకపోతే ఏంటి, అలాంటివి అని అనిపించినాయా?
ఉన్నాయండి. ఫస్ట్ డే Rajendra Prasad గారితో చేసేటప్పుడు ఫస్ట్ సీన్ యాక్చువల్లీ నాకు తెలియలేదు.
ఓకే.
కూర్చున్న మధు యాక్చువల్లీ ఫస్ట్ షాట్ అయిపోయింది. అయిపోగానే మా డిఓపి వచ్చి ఒక వన్ మోర్ అండి, టెక్నికల్ ప్రాబ్లం అన్నాడు. ఓకేలే నేను రెడీకి కూర్చున్నా. పిలిచాడు, ఇట్రా అని. వెళ్ళా. ఎందుకు చేతులు వణుకుతున్నాయి అని అన్నాడు. ఏమో నాకు తెలియదు అన్న. చేయి షివర్ అవుతుంది చూసుకో, నీకోసమే వన్ మోర్ చేస్తున్నా, ఆయనకు చెప్తే బాగోదని చెప్పలేదు అన్నాడు. అప్పుడు ఓకే రియలైజ్ అయ్యి, ఓకే మనకు తెలియకుండా చేయనుతుంది ఫస్ట్ షాట్ అనుకుని వెళ్ళి మళ్ళీ ఫస్ట్ షాట్ చేసాం. సో ఆ తర్వాత లేదు, చాలా కంఫర్ట్ చేశారు ఆయన, చాలా బాగా చూసుకుంటారు సెట్లో, ఆన్ సెట్ కానీ ఆఫ్ సెట్ కానీ బాగా మాట్లాడతారు, ఇంప్రూవైజ్ చేస్తారు.
ఓకే. ఓకే.
అరే నువ్వు బాగా చేస్తున్నావు, ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని ఐడియాస్ చెప్తారు, బాగుంటుంది. ఫస్ట్ డే ఫస్ట్ షాట్ మాత్రం కొంచెం అనిపించింది, తర్వాత ఫ్లో.
ఏమైంది అలా చూస్తున్నావు పాపం?
ఇదంతా నాకు తెలీదు ఎప్పుడు జరిగిందా అని.
ఎవరికి తెలియదు, నాకు తెలిసి ఉదయ్ గారు మీకు తెలిసి ఉంటుంది. ఫస్ట్ షాట్ ఆ డైనింగ్ టేబుల్ షాట్ అదొక్కటే అయింది అలా.
ఓకే, కాదే నాకు ఎక్కడో ఇదేంటి ఇన్ని అబద్ధాలు చెప్తున్నాడు అన్నట్టు చూసినట్టు చూసా.
లేదు లేదు, నేను అక్కడికి వెళ్ళా, ఏంటి ఎప్పుడు జరిగింది ఇది అనేసి.
లేదు, నిత్యతో కూడా షేర్ చేయలేదు నేను
ఓకే.
Dining table.
Okay, ఆహా, ఓకే
అప్పుడు ఆ క్యారెక్టర్ ఎంటర్ అవ్వలేదు.
సో
అప్పుడు నిత్య క్యారెక్టర్ ఎంటర్ అవ్వలేదు ఇంకా.
ఎంటర్ అవ్వలేదు ఇంకా.
ఓకే,
ఓకే, మేబీ ఓకే, లోపల నుంచి వస్తాను నేను.
ఎస్.
యా
సో మీకు ఎలా అనిపించింది working with, already you work with many big స్టార్స్తో కొంతమంది వర్క్ చేస్తున్నారు. సో Rajendra Prasad గారు వీళ్ళు ఎలాగా how you turn out అంటే ఏంటి, ఏమన్నా టిప్స్ ఇచ్చేవారా?
యా, అఫ్ కోర్స్ అందరికీ ఇచ్చారు టిప్స్. మేము చాలా నేర్చుకున్నాం ఆయన నుంచి.
టిప్స్ స్నాక్స్ ఇచ్చారా?
స్నాక్స్ కూడా ఇచ్చారు, పిలిచి మరీ ఇచ్చేవారు. అమ్మో తినకపోతే మళ్ళీ
ఏం స్నాక్స్ తెచ్చారేంటి?
అవి ఏంటి చెకోడీలు సంథింగ్ అలా
బోల్డ్ చెకోడీలు, జంతికలు.
అంతా Special from Tirupati.
స్వీట్స్.
Super.
Yeah,
సో సజెషన్స్ ఏమి ఇచ్చారు? ఆయనతో వర్క్ చేయడం ఎలా అనిపించింది?
సజెషన్స్, యా, బాగుంది. అంటే చాలా నేర్చుకున్నాం మేము. లైక్ సెట్లో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, అండ్ ఈవెన్ ఆఫ్ స్క్రీన్ పక్కన పెట్టేస్తే ఆన్ స్క్రీన్ కూడా ఏ సీన్లో లైక్ ఎక్కడ ఓవర్లాప్ చేయకూడదు, ఎక్కడ గ్యాప్ ఇవ్వాలి, అలాంటివి చాలా టిప్స్ చెప్పేవారు. It was really nice. చాలా నేర్చుకున్నాం. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి నేర్చుకున్నాం. అండ్ ఎవ్రీ సెట్లో ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం అండ్ ఇంకా నేర్చుకోవాలి.
Okay, super.
Hello, నేను మీ Rashi Singh. Congratulations to Volga Videos for getting 18 million subscribers. Please share, like and follow. Thank you.